స్థానిక వై జంక్షన్లో ఉన్న బైబిల్ మిషన్ క్యాథడ్రల్ చర్చిలో బుధవారం క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. Bishop doctor N Vijayaraju Christmas సందేశాన్ని అందించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రార్థనలకు తరలివచ్చారు. పరస్పరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. క్రైస్తవులకు పండ్లు పంపిణీ చేశారు. యేసుప్రభువు సామాన్య మానవుడిగా జన్మించి ప్రజలను పాపాల నుంచి విముక్తి కల్పించాడని, ఆయన చూపిన మార్గంలో పయనించి తోటి వారికి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు. బిషప్ విజయరాజు మాట్లాడుతూ సర్వ మానవాళిపైన ఆ ప్రభువు ఆశీస్సులు ఉండాలని ప్రార్థించామన్నారు. క్రిస్మస్ సందర్భంగా జరిగే ప్రత్యేక ఆరాధనలతో పాటు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జరిగే ప్రత్యేక ప్రార్థనల్లో అందరూ పాల్గొనాలని సూచించారు. క్రీస్తు మార్గం సదా అనుసరణీయమని, ఆయన మార్గంలో నడవటం ద్వారా అందరికీ మేలు జరుగుతుందన్నారు. ప్రజలకు శాంతి, సమాధానం, ప్రాయశ్చిత్తం కల్పించడానికి ఆ దేవాది దేవుడు ఈ లోకానికి మానవ రూపంలో విచ్చేశారని తెలిపారు. కార్యక్రమంలో Reverend N William Bentinck, Reverend N Samuel, Yakob, Sai తదితరులు పాల్గొన్నారు.
నీకు ఆవేళ చుట్టబడినవి. ఎందుకు ఆ వస్త్రములు ఆయన కట్టుకున్నాడంటే ఒక ఆనవాలు ఇవ్వడానికి. దీనుడుగా వచ్చాడు. దీనునిగా వచ్చి మరి ఏ వస్త్రాలు ఆయన కట్టుకోవాలి చెప్పండి? ఆ? దీన వస్త్రాలు కట్టుకోవాలి. ఇప్పుడు ఎవరైనా నలిగిపోయిన చీర, అక్కడక్కడ చిరిగిపోయిన చీర కట్టుకుని వచ్చి, అమ్మా ఏమైనా సాయం చేయండి, పొద్దున్న అన్నం తినలేదు, టిఫిన్ తినలేదంటే మీరు వేస్తారు. అదే పాతిక వేల రూపాయలు పట్టు చీర కట్టుకుని వచ్చి అమ్మా ఏమైనా సాయం చేయండి అంటే మీరు ఏమంటారు? ఈ చీర ఎక్కడిదా నీకు, నాకే లేదు చీర అంటారు కదా. మరి యేసుక్రీస్తు ప్రభు లోకానికి దీనునిగా వచ్చాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము.